Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక్కడ మనము గమనిస్తే భారత రాజ్యాంగంలో భాగంగా భారత రాజ్యాంగం, ఈ భారత రాజ్యాంగంలో భాగంగా ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ గురించి మనం ఇక్కడ చర్చించబోతున్నాం. ఆ టాపిక్ ఏంటంటే స్థానిక స్వపరిపాలన సంస్థలు. స్థానిక స్వపరిపాలన సంస్థలు. ఇది మనకు Group 2లో చిట్ట చివరి చాప్టర్. సో ఇక్కడ మనకు సెంట్రలైజేషన్, డీసెంట్రలైజేషన్, అదేవిధంగా కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, తర్వాత నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ స్కీమ్, దీంతో పాటు బల్వంతరాయ్ మెహతా కమిటీ, అదేవిధంగా అశోక్ మెహతా కమిటీ, చిట్ట చివరిగా 73, 74 ఓకే రాజ్యాంగ సవరణలు. సో ఇవన్నీ కూడా మనకు Group 2లో రాజ్యాంగ సవరణలు, Group 2లోనే ఇండియన్ కాన్స్టిట్యూషన్కు సంబంధించి చిట్ట చివరి చాప్టర్ అయినటువంటి చాప్టర్కి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ మనం బాగా గమనించవలసినటువంటి విషయం ఏంటయ్యా అంటే, సో మనం ఇక్కడ దీన్నే మనం ఏమంటామంటే లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్స్ అంటాం. So self governments. So మనకేమేమి ఉన్నాయి? సో మనకు కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఉంది, అదేవిధంగా నేషనల్ సర్వీస్ ఎక్స్టెన్షన్ స్కీమ్ ఉంది, అదేవిధంగా బల్వంతరాయ్ కమిటీ, అశోక్ కమిటీ, అదేవిధంగా 73 అండ్ 74 రాజ్యాంగ సవరణలు. ఇవన్నీ కూడా మనకు Group 2లో భాగంగా పేపర్ 1కు సంబంధించి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో 5వ చాప్టర్గా ఉండడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మనము బాగా గమనించినట్లయితే అసలు ఏంటి ఈ స్థానిక స్వపరిపాలన సంస్థలు అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజలు తమకి తాము పరిపాలించుకోవడానికి, ప్రజలు తమకు తాము పరిపాలించుకోవడానికి సృష్టించబడ్డ వ్యవస్థలే ఈ స్థానిక స్వపరిపాలన సంస్థలు. స్వపరిపాలన సంస్థలు అంటే ప్రజలు తమకు తాము పరిపాలించుకోవడానికి సృష్టించబడినటువంటి సంస్థల్ని మనం ఏమంటామంటే స్థానిక స్వపరిపాలన సంస్థలు అంటాముగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని అంటే ఏదైతే డెమోక్రసీ ఉందో దాన్ని ప్రజల వద్దకు తీసుకొని రావడానికి సో భారతదేశం 73, 74 74, 74 రాజ్యాంగ సవరణలు చేసి స్థానిక ప్రభుత్వాలకు రాజ్యాంగ సవరణ చేసి స్థానిక ప్రభుత్వాలకు రాజ్యాంగబద్ధ హోదా ఇవ్వడం జరిగింది. హోదా ఇవ్వడం జరిగింది. అంటే మనం ఇక్కడ భారతదేశంలో మౌలిక రాజ్యాంగంలో భారతదేశంలో మౌలిక రాజ్యాంగాన్ని గమనించినట్లయితే స్థానిక సంస్థలకు రాజ్యాంగబద్ధ హోదా లేదు, రాజ్యాంగబద్ధ హోదా లేదు. సో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు స్థానిక సంస్థలకు రాజ్యాంగబద్ధ హోదా ఇచ్చారా అంటే 73, 74 రాజ్యాంగ సంస్కరణల ద్వారా స్థానిక సంస్థలకు రాజ్యాంగ హోదా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనము మహాత్మా గాంధీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఆ మహాత్మా గాంధీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే గ్రామ స్వరాజ్యమే శ్రీరామ రాజ్యం, శ్రీరామ రాజ్యం అంటే గ్రామ స్వరాజ్యమే శ్రీరామ రాజ్యం అనే స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ వంతమైంది. సో ఇక్కడ ఈ మహాత్మా గాంధీ కలలను సాకారం చేయడానికి రాజ్యాంగంలో 40వ ఆర్టికల్ ఆదేశిక సూత్రాలు డిపిఎస్పిలో 40వ ఆర్టికల్ ఏం చెప్తుంది? panchayti raj వ్యవస్థను ఏర్పాటు చెయ్యాలి అని తెలుపుతున్నటువంటి ఆర్టికలే ఈ 40వ ఆర్టికల్. ఈ 40వ ఆర్టికల్ ఎక్కడుంది? భారత రాజ్యాంగంలోనే 4వ భాగంలోనే DPSP directive principles of state పాలసీలో గల అనగా ఆదేశిక సూత్రాల్లో గల 40వ ఆర్టికల్ తెలియజేస్తుంది. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ స్థానిక సంస్థలు కేవలం ఇప్పటి నుంచే కాదండి, ఈ స్థానిక సంస్థల యొక్క చరిత్ర అనేది ఎక్కడి నుంచి మనకు మొదలైందంటే దాదాపుగా ప్రాచీన కాలం నుండే మనకు ఈ ఒకే స్థానిక ప్రభుత్వాలకు సంబంధించినటువంటి విశేషాలు ఉండడం జరిగింది. సో మనకు తెలుసు అన్నిట్లలో కల్లా ప్రాచీనమైనటువంటి వేదం ఏంటిది మనకు? ఋగ్వేదం. ఈ ఋగ్వేదంలో సభ మరియు సమితి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఋగ్వేదంలో సభ మరియు సమితి అనే సభ మరియు సమితి అనే రెండు స్థానిక స్వపరిపాలన సంస్థల ప్రస్తావన కలదు. స్థానిక స్వపరిపాలన సంస్థల గురించి ప్రస్తావన కలదు. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఏ వేదంలో సభ మరియు సమితి అనే స్థానిక స్వపరిపాలన సంస్థల యొక్క ప్రస్తావన కలదు అంటే ఋగ్వేదంలోని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కౌటిల్యుడు చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. కౌటిల్యుడు రాసినటువంటి గ్రంథము అర్థశాస్త్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. So Arthashastra is written by Kautilya. So ఈ కౌటిల్య మనం ఏమంటాము? చాణక్యుడు అంటాం. చాణక్యుడు. ఈ కౌటిల్యే మనం ఏమంటామంటే చాణక్యుడు. అంటే ఇక్కడ కౌటిల్యుడు రచించినటువంటి అర్థశాస్త్రం గ్రంథంలో సో మనకు గ్రామిక మరియు గ్రామకూట అనే అధికారుల గురించి ఉండడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. అనగా మనం ఇక్కడ సో మనకి ఇక్కడ గమనించినట్లయితే కౌటిల్యుడు రచించినటువంటి అర్థశాస్త్రంలో ఎవరి గురించి ఉందయ్యా? గ్రామిక మరియు గ్రామ కూట అనే గ్రామ అధికారుల గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఇక్కడ గ్రామ అధికారిని ఎవరైతే గ్రామ అధికారి ఉంటారో, ఎవరైతే గ్రామ అధికారి ఎవరైతే ఉంటారో ఆ గ్రామ అధికారిని గ్రామిణి అని, అదేవిధంగా 10 గ్రామాలకు కలిపి, ఎన్ని గ్రామాలు? 10 గ్రామాలకు కలిపి ఉండే అధికారిని మనం ఏమంటామంటే దశగ్రామిని. చాలా చాలా ఇంపార్టెంట్. దశగ్రామిని. దశగ్రామిని అంటే ఇక్కడ ఇక్కడ మనకు కౌటిల్యుడు రచించినటువంటి అర్థశాస్త్రంలో రెండు స్థానిక సంస్థల గురించి ప్రస్తావన కలదు. అదొకటి వచ్చేసరికి ఏంటంటే గ్రామిణి, ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే దశ గ్రామిణి. సో గ్రామ అధికారినేమో గ్రామిణి అని అంటారని, అదేవిధంగా 10 గ్రామాలకు ఉండేటువంటి అధికారిని మనం ఏమంటాము, దశ గ్రామిణి అంటామని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇండికా గ్రంథం. ఇండికా గ్రంథం చాలా చాలా ఇంపార్టెంట్. ఇండికా గ్రంథం is written by Megasthenes. So Indica గ్రంథాన్ని ఎవరు రాయడం జరిగింది? మెగస్తనీస్ అనే వ్యక్తి రాయడం జరిగింది. ఈ మెగస్తనీస్ అనే గ్రంథంలో కూడా పాటలీపుత్రములో గల పాటలీపుత్రం అనగానే మనం ఎవరి యొక్క రాజధాని ఇది? మగధ సామ్రాజ్యం యొక్క రాజధానిగా మనకు గుర్తు రావాలి. మగధ సామ్రాజ్యం యొక్క రాజధాని పాటలీపుత్రం. ఈ పాటలీపుత్రములో గల నగర పరిపాలన గురించి తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఇండికా అంటే మనకు గుర్తు రావాల్సినటువంటి మన ఏపీ హిస్టరీ సంబంధించి బిట్ ఏంటంటే ఆంధ్ర గురించి, ఆంధ్రదేశం గురించి ప్రస్తావించినటువంటి మొట్టమొదటి విదేశీ గ్రంథం. చాలా చాలా ఇంపార్టెంట్ విదేశీ గ్రంథం. సో ఏంటై అంటే మెగస్తనీస్ రచించినటువంటి ఇండికా గ్రంథంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ ఆంధ్రదేశం గురించి మొట్టమొదటిసారికి తెలియజేసిన శాసనము మైదవోలు శాసనం. ఈ మైదవోలు శాసనాన్ని వేసినటువంటి చక్రవర్తి పల్లవరాజు అయినటువంటి సింహవర్మ కుమారుడైనటువంటి శివ స్కందశ్రీ. అయితే ఇక్కడ ఆంధ్రదేశం గురించి ప్రస్తావించినటువంటి మొట్టమొదటి విదేశీ గ్రంథం వచ్చేసి ఏంటంటే ఇండికా అనే గ్రంథం. ఈ ఇండికా అనే గ్రంథాన్ని ఎవరు రాశారంటే మెగస్తనీస్ రాశాడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ ఈ ఇండికా అనే గ్రంథంలో అంటే మెగస్తనీస్ రాసినటువంటి ఇండికా అనే గ్రంథంలో నగర పరిపాలన గురించి తెలియజేస్తుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనము బాగా గుర్తుపెట్టుకో, ఇది మనము ఇదంతా కూడా దేనికి సంబంధించింది? ప్రాచీన కాలం, ప్రాచీన కాలం. అదేవిధంగా సో మనం ఇక్కడ మధ్యయుగ దక్షిణ భారతదేశంలో మధ్యయుగ దక్షిణ భారతదేశంలో మధ్యయుగ దక్షిణ భారతదేశంలో చోళులు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చోళులు స్థానిక స్వపరిపాలనకు ప్రసిద్ధి చెందారు. చోళులు సరికి స్థానిక స్వపరిపాలనకు ప్రసిద్ధి చెందినారుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక అంశం ఏంటంటే ఈ చోళులలో ఒక రాజు ఉన్నాడు, ఆయన పేరే మొదటి పరాంతకుడు. మొదటి పరాంతకుడు వేసిన ఒక శాసనం ఉంది, ఒక ఇన్క్రిప్షన్ ఉంది. సో అదే ఏంటిదంటే ఉత్తర మెరూరు శాసనం. ఉత్తర మెరూరు శాసనం, ఉత్తర మెరూరు శాసనం. ఈ ఉత్తర మెరూరు శాసనం దేని గురించి తెలియజేస్తుంటే ఈ చోళుల కాలంలో ఉన్నటువంటి స్థానిక స్వపరిపాలన గురించి తెలియజేసినటువంటి శాసనము మొదటి పరాంతకుడు వేయించినటువంటి ఉత్తర మెరూరు శాసనంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో సమస్యల పరిష్కారం కోసము పంచాస్ చోళుల కాలంలో గ్రామీణ ప్రాంతములో సమస్యలను పరిష్కరించడానికి పంచాస్ అనే 5 సభ్యులతో కూడినటువంటి ఒక మండలి ఉండేది. ఒక మండలి ఉంటుందంట చోళుల కాలంలో. సో ఇక్కడ చోళుల కాలంలో స్థానిక స్వపరిపాలన గురించి తెలియజేసినటువంటి శాసనం ఏంటి అనగా మొదట పరాంతకుడు వేయించినటువంటి ఉత్తర మెరూరు శాసనం కాగా, అదే చోళుల కాలంలో గ్రామాల యొక్క సమస్యలను తీర్చడానికి 5 సభ్యులతో ఒక మండలి ఉండేది. ఆ మండలిని మనం ఏం పిలిచేవాళ్ళమై అంటే పంచాస్. ఈ పంచాస్ పేరు మీదగానే ఈ పంచాస్ పేరు మీదగానే ప్రస్తుతం ఉన్నటువంటి పంచాయతీ అనే పేరు రావడం జరిగింది. ప్రస్తుతము పంచాయతీ అంటాం మనం, గ్రామ పంచాయతీ అంటాం. ఈ గ్రామ పంచాయతీని ఎందుకంటాము? చోళుల కాలంలో గ్రామాల సమస్యలను తీర్చడానికి ఐదుగురు సభ్యులతో కూడినటువంటి ఒక మండలి ఉండేది. ఆ మండలిని మనం ఏమన్నామంటే పంచాస్ అన్నాము. దానికి గుర్తుగా ఇప్పుడు ప్రజెంట్ దీన్ని ఈ పంచాయసే ఇప్పుడు పంచాయతీగా మార్పు చెందిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ బ్రిటిష్ పరిపాలనలో గమనించినట్లయితే, ఎవరి పరిపాలనలో? బ్రిటిష్ పరిపాలనలో గమనించినట్లయితే ఈ బ్రిటిష్ పరిపాలన కాలంలో మద్రాస్ నగర పాలక కార్పొరేషన్ స్థాపనతో, ఏది మద్రాసు నగర పాలక కార్పొరేషన్ ఈ మద్రాసు నగర పాలక కార్పొరేషన్ స్థాపనతో భారతదేశంలో ఆధునిక స్థానిక ప్రభుత్వ చరిత్ర ప్రారంభమైనదిగా గుర్తుపెట్టుకోవాలి. అదే 1687లో మద్రాస్ మద్రాసు మున్సిపల్ కార్పొరేషన్ స్థాపించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మద్రాసు మున్సిపల్ కార్పొరేషన్ ఏ సంవత్సరంలో స్థాపించబడిందంటే 1687. కొన్ని పుస్తకాలలో 1688 అని కూడా ఉంటుంది. సో మద్రాసు మున్సిపల్ కార్పొరేషన్ ఏ సంవత్సరంలో స్థాపించాడు? 1687 సంవత్సరం. ఇదే భారతదేశంలోనే మొట్టమొదటి మున్సిపల్ కార్పొరేషన్గా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా 1772లో బ్రిటిష్ వారు జిల్లాను పరిపాలన యూనిట్గా తీసుకొని కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టారు. చాలా చాలా ఇంపార్టెంట్. కలెక్టర్ పదవి ఎప్పుడు ప్రవేశపెట్టారంటే 1772లో. అప్పటి గవర్నర్ జనరల్ వచ్చేసరికి మనకి ఎవరంటే వారన్ హేస్టింగ్స్. చాలా చాలా ఇంపార్టెంట్, వారన్ హేస్టింగ్స్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరం మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, 1772. అదేవిధంగా ఇక్కడ 1687 కూడా బాగా ఇంపార్టెంట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ భారతదేశంలో 1835-36 మధ్య గవర్నర్ జనరల్ ఉన్నాడు. అతని పేరు మనకేంటంటే చార్లెస్ మెట్కాఫ్. చార్లెస్ మెట్కాఫ్ అనే వ్యక్తి ఈ స్థానిక ఈ భారతదేశ గ్రామీణ సమాజాలను ఏమని అభివర్ణించాడు అంటే లిటిల్ రిపబ్లిక్గా. చాలా చాలా ఇంపార్టెంట్, లిటిల్ రిపబ్లిక్గా అభివర్ణించడం జరిగినది. అభివర్ణించాడు ఎవరంటే చార్లెస్ మెట్కాఫ్. ఈ గ్రామీణ సమాజాలను ఏ విధంగా అభివర్ణించాడంటే లిటిల్ రిపబ్లిక్గా అభివర్ణించడం జరిగింది. ఆర్థిక వికేంద్రీకరణ తీర్మానముగా ఆర్థిక వికేంద్రీకరణ తీర్మానంగా పేరుతో పొందిన ఒక తీర్మానము 1870లో లార్డ్ మేయో, చాలా చాలా ఇంపార్టెంట్ వ్యక్తి లార్డ్ మేయో భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్థానిక ప్రభుత్వాలను ప్రవేశపెట్టాడు. స్థానిక ప్రభుత్వాలను ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి ఎవరు మొట్టమొదటిసారిగా? ఏ పేరుతోటి అంటే ఆర్థిక వికేంద్రీకరణ అనే పేరుతో 1870వ సంవత్సరంలో లార్డ్ మేయో స్థానిక ప్రభుత్వాలను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత వైస్రాయి అయినటువంటి వైస్రాయి ఎవరా వైస్రాయి? లార్డ్ రిప్పన్. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, Lord Ripon. So Lord Ripon స్థానిక ప్రభుత్వాలకు ఆర్థిక పాలనపరమైనటువంటి అధికారాన్ని బదలాయిస్తూ 1882లో ఒక తీర్మానమును సో ప్రతిపాదించడం జరిగింది. ప్రతిపాదించడం జరిగినది. ఎవరు? లార్డ్ మేయో, సారీ లార్డ్ మేయో కాదండి, లార్డ్ రిప్పన్. సో లార్డ్ రిప్పన్ వచ్చేసరికి స్థానిక ప్రభుత్వాలకు ఆర్థిక పాలనపరమైనటువంటి అధికారాలను బదలాయిస్తూ 1882లో ఒక తీర్మానాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ లార్డ్ రిప్పన్ తీర్మానాన్ని స్థానిక ప్రభుత్వాలకు ఈ ఎవరైతే మనకు ఈ లార్డ్ రిప్పన్ ఉన్నాడో, లార్డ్ రిప్పన్, సో లార్డ్ రిప్పన్ తీర్మానాన్ని స్థానిక ప్రభుత్వాలకు మాగ్నా కార్టా అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్, మాగ్నా కార్టా అంటారు. ఏ తీర్మానాన్ని స్థానిక ప్రభుత్వాలకు మాగ్నా కార్టా అంటారా అంటే లార్డ్ రిప్పన్ ప్రతిపాదించినటువంటి తీర్మానమును స్థానిక ప్రభుత్వాలకు మాగ్నా కార్టాగా పిలవడం జరుగుతుంది. అందుకే ఈ లార్డ్ రిప్పన్ ఏమంటారంటే father of local self government, father of local self government అంటారు. అంటే స్థానిక సంస్థల స్థానిక సంస్థల పితామహుడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలాసార్లు రిపీట్ అవుతున్నటువంటి బిట్టు జిఎస్లో భాగంగా. సో ఎవరిని మనము స్థానిక సంస్థల పితామహుడిగా పిలువబడుతున్నామంటే లార్డ్ రిప్పన్ అని అంటాము. ఈ లార్డ్ రిప్పన్ 1882లో ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని ఏమంటారంటే స్థానిక ప్రభుత్వాలకు మాగ్నా కార్టాగా పిలవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనము 1907లో 1907లో Sir Charles Hobhouse, Sir Charles Hobhouse ఓకే, అబ్ హౌస్ అధ్యక్షతన రాయల్ కమిషన్ విధించడం జరిగింది. రాయల్ కమిషన్ చాలా చాలా ఇంపార్టెంట్. రాయల్ కమిషన్ ఏ సంవత్సరంలో విధించడం జరిగిందంటే 1900లో. ఎవరి అధ్యక్షన? చార్లెస్ అబ్ హౌస్ ఆధ్వర్యంలో ఈ రాయల్ కమిషన్ విధించడం జరిగింది. సో ఈ స్థానిక స్వపరిపాలన సంస్థలను మాంటెంగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు, మాంటెంగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల ద్వారా ట్రాన్స్ఫర్డ్ జాబితాలో చేర్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. ట్రాన్స్ఫర్డ్ జాబితాలో దేని ద్వారా మనకు ఈ స్థానిక సంస్థలను ట్రాన్స్ఫర్డ్ జాబితాలో చేర్చడం జరిగిందంటే మాంటెంగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల ద్వారా ట్రాన్స్ఫర్డ్ల జాబితాలో చేర్చడం జరిగింది. అయితే మనకు భారత ప్రభుత్వ చట్టం 1935, భారత ప్రభుత్వ చట్టం 1935 ప్రకారము రాష్ట్రాలకు స్వయం పాలన అధికారం ఇవ్వడం వలన పాలన అధికారం, స్వయం పాలన అధికారం లభించడంతో స్థానిక స్వపరిపాలన మరింత పటిష్టమైనది. సో స్థానిక స్వపరిపాలన ఏ చట్టం ద్వారా మరింత పటిష్టమైనదంటే భారత ప్రభుత్వ చట్టం 1935 ప్రకారం అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక ముఖ్య విషయం ఏంటంటే భారత రాజ్యాంగంలో స్థానిక స్వపరిపాలన గురించి తెలియజేసినటువంటి ఆర్టికల్ 4వ భాగంలో ఉన్నటువంటి 40వ ఆర్టికల్గా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ 1935 భారత ప్రభుత్వం చట్టం ద్వారానే మనము ఈ స్థానిక సంస్థలను రాష్ట్ర జాబితాలో పొందుపరచడం జరిగింది. అంటే ఇప్పుడు పొందుపరచడం జరిగింది. అంటే ఇప్పుడు చెప్పండి, ఇక్కడ స్థానిక సంస్థలు ఏ జాబితాలో ఉన్నది? మనకు జాబితాలు అనగా కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, అదేవిధంగా ఉమ్మడి జాబితా. సో స్థానిక స్వపరిపాలన సంస్థలు ఏ జాబితాలో ఉన్నాయి? రాష్ట్ర జాబితాలో ఉన్నాయి, స్టేట్ లిస్టులో ఉండడం జరిగింది. అయితే ఇక్కడ ఈ స్టేట్ లిస్టులో ఏ భారత ప్రభుత్వ చట్టం ద్వారా చేర్చడం జరిగిందంటే భారత ప్రభుత్వ చట్టం 1935, భారత ప్రభుత్వ చట్టం 1935 ద్వారా స్థానిక సంస్థలను రాష్ట్ర జాబితాలో చేర్చారని గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు స్థానిక సంస్థలకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. మరికొన్ని అంశాలను నెక్స్ట్ వీడియోలో మనము చర్చించుకుందాము.